రాజు పేరు చెప్పుకొని సామంతరాజులు దోచుకుంటున్నారని మాజీ మంత్రి టీడీపీ పాలిట్ బ్యూరో సభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. ఆయన రుస్తూం మైన్, భారత్ మైన్ల దగ్గర సత్యాగ్రహానికి ఉపక్రమించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాకాని కనుసన్నల్లో జరుగుతున్న ఈ అక్రమ మైన్లు ఆపేంత వరకు ఊరుకునేది లేదని, తన సత్యాగ్రహం కొనసాగుతూనే ఉంటుందని, నిన్న సాయంత్రం నుంచి ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టామని ఆయన పేర్కొన్నారు.
మనం వరదాపురం రుస్తుం మైకా మైన్లో ఉన్నాం.
మా మైనింగ్ దీనిలో మాకు కూడా ఒక 20-30 సంవత్సరాలుగా మేము మైనింగ్ చేస్తున్నాం. ఏ స్టేట్లోనూ ఇంత దోపిడీ, ఇంత ఘోరమైన పరిస్థితులు, ఒక రాజ్యాంగేతర శక్తుల్లాగా పనిచేస్తున్నాయి.
పక్కన భారత్ మైన్, రెండు కలిసి 69-70 ఎకరాలు. ఇది లీజ్ రెన్యువల్ చేయలే వాళ్ళకి ఇన్ టైంలో పెట్టినా.
కానీ ఇది ఏది మామూలుగా జరగడం లేదండి. ఇది దయచేసి ఈ మీడియా వారి సపోర్ట్ కానీ గ్రామస్తులు, పెద్ద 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 మనుషులు అందరూ మమ్మల్ని న్యాయం చేస్తున్నారు.
కానీ ఒక 21-22 డేస్ బ్యాక్ కాకాని గోవర్ధన్ రెడ్డి బ్యాచ్ దిగిపోయింది. కాకాని వ్యవసాయ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఊరు పక్కన ఊరిది, కూతవేటులో ఆయన ఊరు, ఆయన మండలం, ఆయనకి రాజకీయ జన్మనిచ్చిన ప్లేసు.
మమ్మల్ని కాపాడాలని మాకు కోరుతున్నాం.
ఇక్కడ మైనింగ్ స్టార్ట్ అయితే మేము ఒక 15 రోజుల క్రితం వచ్చాం.
25వ తారీఖున నైట్ వాళ్ళు ఫస్ట్ మిషన్ నవంబర్ 27వ తారీఖు కల్లా వాళ్ళు మిషన్ తీయడం జరిగింది.
వస్తే మిషన్లు 2-3 మిషన్లు ఉన్నాయి, ఆపేశారు భయపడి. మేము వెళ్ళిపోయినాం, అయిపోయింది. వాళ్ళు డిసెంబర్ 7వ తేదీ ఆ రుస్తుం మైన్ వాళ్ళు ఒక హైకోర్టు ఆర్డర్ తెచ్చారు.
దాన్ని మేము వెంటనే మిషన్ తీసుకొని పోలీస్ స్టేషన్లో అప్పడం చేసి ఇమీడియట్గా అటెండ్ చేసి రాసేసి కంప్లైంట్ రాసేసి పక్క రోజు మీరు FIR తీసుకోమని చెప్పి మేము పక్క రోజు మేము ఎఫ్ఐఆర్కి వెళ్తే ఎప్పటికల్లా ఆ మిషన్ వాళ్ళు రిలీజ్ చేసేసి మేము తీసుకొచ్చి ఇక్కడ కబ్జా ఇది పెట్టిన పోలీస్ స్టేషన్ మిషన్ వాళ్ళు వదిలేసి ఇమీడియట్గా మళ్ళీ 3 నెలల తెచ్చిపెట్టి మీరు ఇక్కడ ఏమీ చేయలేరు, మీకు ఇక్కడ వ్యవస్థలు, ఇక్కడ అధికారులు ఎవరు మీకు సపోర్ట్ చేయరు, మీరు నుంచి పారిపోవడం తప్ప మీకు ఏ దారి లేదు, మీరు అప్పనంగా మీ మైన్ వదిలేసి మీరు తీసుకున్న స్టాక్ను వదిలేసి మేమే అన్ని దొంగిలించుకొని పోతామని చెప్పి వారు దౌర్జన్యంగా
వాళ్ళది చట్ట ప్రకారం రెన్యువల్ అప్లికేషన్ ప్రాసెస్ చేయండి, ఈ లోపల police and mining illegal mining మీద స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోండి, వదిలిపెట్టబాకండి అని ఇచ్చింది. అంటే డిసెంబర్ 7 అంటే ఎన్ని రోజులు అయిపోయింది? ఈరోజు డేట్ ఎంత? 17వ తేదీ. అయినా ఒక మైనింగ్, ఒక పోలీస్, ఒక రెవెన్యూ, ఒక డిస్ట్రిక్ట్ కలెక్టర్, ఒక ఎస్పీ, నేను వీళ్ళందరికీ 15 డేస్ బ్యాక్ ఆ GPS లొకేషన్స్తో కూడా వాళ్ళకి మెయిల్ పెట్టా, చీఫ్ సెక్రటరీకి పెట్టాను, డీజీపీకి పెట్టాను, కలెక్టర్కి పెట్టాను, ఎస్పీకి పెట్టాను, డిఎంజీకి పెట్టాను. ఇంకేం చేయాలా? హైకోర్టు ఆర్డర్ లేదు వీళ్ళకి.
కొద్దిమంది రాజకీయ నాయకులు ఈ విధమైనటువంటి వాళ్ళకు ఉన్నటువంటి అండతోటి ఇక్కడ ఉన్న కొద్దిమంది కాంట్రాక్టర్లు
ఒక పర్మిట్ లే, ఒక మైనింగ్ లీజ్ లే, ఒక పర్మిట్ లే, ఒక సీనరేజ్ ఛార్జ్ లే, ఒక డెడ్ రెంట్ లే, ఎలాంటి కాగితం లే.
ఎవరో ఇలాంటి వీళ్ళందరూ కలిసి మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేసి ఈ మైనింగ్ని ఆక్రమించడం జరిగింది.
ఇప్పుడు ఇక్కడికి వస్తే 14 హిటాచీలు, 200 కెపాసిటీ, 14 హిటాచీలు, 30-40 ట్రక్కులు.
ఆ రోజు నుంచి ఇవాళ వరకు కొన్ని వేల టన్నులు వాళ్ళు
ఇంకా వచ్చాను నిన్న సాయంత్రం.
తరలించారు. ఇంకా కూడా ఇట్లా తరలిపోవడం అనేటటువంటి మేము కుటుంబంతో మేము ఖచ్చితంగా నష్టపోయాం.
ఇది ప్రజల ఆస్తి కాపాడాల్సిన బాధ్యత ప్రజా జీవితంలో పబ్లిక్ లైఫ్లో ఉండే వాళ్ళకి మా బాధ్యత ఇది.
దయచేసి మా మీ ఉద్దేశం మమ్మల్ని మైనింగ్ చేసుకునేదానికి మమ్మల్ని లీగల్గా గవర్నమెంట్ అన్ని వీటిని అది గవర్నమెంట్కి ఉపయోగంగా ఉంటుంది, మాలాంటి సంస్థలు చేసుకున్న వాళ్ళకి మైనింగ్
ఈ దోపిడీ మేము చూడలే. అదేమంటే భారతమ్మకు పంపిస్తున్నాం, కుర్ర మేము దోచుకుంటాం. విజయసాయిరెడ్డి బ్రోకరు, భారతమ్మ లోటస్ పాండ్కి ఇక్కడ 12 కోట్లు, అక్కడ 12 కోట్లు పోవాలా, 24 కోట్లు. కానీ వీళ్ళు ఒక 200 కోట్లు దోచుకోవాలా, నెలకి 200-300 కోట్లు.
ఇదిగా ఉంటుంది. ఈ
ఇక్కడ 2 నుంచి 4 కోట్లు, 1000 టన్నులు తీస్తే 2 కోట్లు, ఒక్కో రోజు 4,000 టన్నులు తీస్తున్నారు, 2,000 టన్నులు తీస్తున్నారు, 4 కోట్లు పోతుంది రోజుకి, 2 నుంచి 4 కోట్లు పోతుంది. ఎవడబ్బా సొత్తు అంటున్నా నేను, ఏం జరుగుతుంది అంటుండా.
వరదాపురం వెంకటేశ్వర.
రాజు పేరు చెప్పి సామంతరాజులు దోచుకుంటున్నారు. ఎవడబ్బా సొత్తు ఇది? ఆ పక్కన గిరిజనులు ఇళ్ళు కదిలిపోయినాయంట, ఆ కంట్రోల్ బ్లాస్టింగ్ కూడా లేదంట, ఓపెన్ బ్లాస్టింగ్ చేసి పారేయాలంట. వాళ్ళు అడిగితే అందరూ ఒక ఇంట్లో ఉండండి, మీ ఇల్లు పడిపోతే మేము కట్టిస్తాంలే, మీరేం సావర్లే. వాళ్ళు ఆడవాళ్ళు చెప్పారు రాత్రి, మీరేం సావర్లే.
అసలు మనుషుల మనిషి జన్మల ఏమైపోతుంది ఈ రాష్ట్రం? ప్రజాస్వామ్యం బతికుందా? చట్టాలు బతికుండా ఎవరి కాళ్ళ కింద నలిగిపోతున్నాయి?
నా పేరు విద్యాకిరణ్ అండి. నేను ఈ రుస్తుం మైకా మైన్కి ఓనర్నండి. గత 10-15 ఏళ్ళుగా మేము ఈ మైన్ని దీనిలో నడిపిస్తున్నాం. ఎన్నో కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టున్నాం. మార్కెట్ సరిలేక చాలా ఇబ్బందులు పడి ఎంతో విధంగా లాస్ అయిపోయి మేము తీసిన సరుకును కూడా మేము తరలించుకోలేక మార్కెట్ లేని పరిస్థితుల్లో మధ్యలో ఈ కరోనాలతోటి అన్నిటితోటి మేము నష్టపోయిన పరిస్థితుల్లో ఉంటే మేము 2016 మాకు లీజ్ అయిపోయినందువల్ల మేము ఈ మైన్ని ఫర్దర్గా కంటిన్యూ చేయలేక లీజు రెన్యువల్ కోసం అప్లై చేసుకుని ఉన్నాం. మా స్టాక్లంతా ఇక్కడే పెట్టున్నాం. ఇటువంటి పరిస్థితుల్లో ఏ ఏ విధమైనటువంటి మాకు ఆ రెన్యువల్ని మాకు ప్రభుత్వం కల్పించకుండా దాని మీద ఎటువంటి యాక్షన్ తీసుకోకుండా ఈ రోజున ఈ మార్కెట్ సడన్గా మేము ఇంప్రూవ్ అవగానే ఎవరో అదృశ్య శక్తులు, రాజకీయ శక్తులు దీనిలో దొరబడి మమ్మల్ని బెదిరించి భయభ్రాంతులకు గురి చేసి మిషన్లు బలవంతంగా తీసుకొచ్చి మేము ఆ రోజున ఫస్ట్ రోజు మిషన్ తీసుకొచ్చినప్పుడు వాళ్ళని తీసుకొచ్చి మేము ఆ మిషన్ని మేము అరెస్ట్ చేసి నిర్బంధించి మేము పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి సరెండర్ చేసి కేసు పెట్టినా కూడా పక్క రోజునే ఆ మిషన్ని వదిలేసేసి ఏ రాజకీయ ప్రముఖుల యొక్క దీంతో అండతోటో మరి ఆ పోలీసులు మరి కేసు పెట్టకుండా ఎఫ్ఐఆర్ రాయకుండా మమ్మల్ని మోసం చేసి ఎఫ్ఐఆర్ పెడతామని చెప్పి ఏదైతే మేము ఆ పోలీస్ స్టేషన్లో అప్పచెప్పిన మిషన్ కూడా వాళ్ళు రిలీజ్ చేసి పక్క రోజునే మళ్ళీ 3-4 మిషన్లు తీసుకొచ్చి ఇక్కడ ఈ 10-15 రోజులుగా 20 రోజులుగా ఈ దందా అక్రమ దందా నిర్వహిస్తూ మీకేం లైసెన్స్ ఉంది, మీకేం ఇది ఉందని అడుగుతున్నారే కానీ మేము రెన్యూవల్కి అన్నీ సబ్మిట్ చేసుకున్నాం, ఇన్ టైంలో సబ్మిట్ చేసుకున్నాం సార్, మాకు అన్ని అనుమతులు ఉన్నాయి. కానీ ఓకే మాకు అనుమతులు లేవంటున్నారు. మరి అక్కడ చేస్తున్న ఇల్లీగల్గా చేస్తున్నటువంటి వాళ్ళకి ఏ అనుమతులు ఉన్నట్టు వాళ్ళు చేస్తున్నారు ఈ దారుణ దమాకాండ. ఇంత ఘోరమా, ఇంత అరాచకమా? ఏ అనుమతులు లేకుండా మేము తీసిపెట్టిన స్టాకులను దొంగిలించుకొని తరలించుకుంటున్నారు. దీనికి ఏ రాజకీయ నాయకులు అండున్నారో మరి ఎవరున్నారు, మరి ఏ అధికారులు ముందుకైతే రాలేదండి. మేము గత్యంతరం లేని పరిస్థితుల్లో కోర్టును ఆశ్రయించి గత 7వ తారీఖున మాకు కోర్టు డైరెక్షన్ ఇచ్చింది, మీ రెన్యువల్ అప్లికేషన్ పరిశీలించడం ప్లస్ ఇక్కడ ఉన్నటువంటి ఇల్లీగల్ మైనింగ్ ఆపమని చెప్పి ఆ చట్ట ఇవి కూడా ఆర్డర్స్ అన్నీ కూడా వాళ్ళకి పక్క రోజునే వెళ్ళాయి. కానీ ఈరోజు 17వ తారీఖు వరకు కూడా నిన్నటి మేము మళ్ళా మొన్న కూడా కలిసి వచ్చాం, డీడీ గారిని కలిసాం, సిఐ గారిని కలిసాం, అందరికీ మళ్ళా కోర్టు ఆర్డర్ను కూడా మేము సబ్మిట్ చేసాం. కలెక్టర్ గారికి కూడా నేను వెళ్ళి ఇచ్చాను. సో ఈ విధంగా అన్నీ ఎన్ని చేస్తున్నా ఈ దరిదాపులు కూడా ఏ అధికారి రాకుండా జరుగుతుందంటే ఇది ఎంత ఘోరమైనటువంటి దోపిడీయో ఏ ఏ అధికారి కూడా దీనికి రెస్పాండ్ కాకుండా ఉన్నాడంటే అసలు మనం ఏ రాజ్యాంగంలో ఉన్నాం, ఎలా ఇది ఈ మైన్ చట్టాలు వీళ్ళకి వర్తించవా, ఏది వర్తించదా వీళ్ళకి? ఇంత ఘోరమా, ఇంత దోపిడీయా? మాకు కడుపు మండిపోతుందండి. మా కష్టార్జితం కోట్ల రూపాయలు మేము అప్పులు తీసుకొచ్చి పెట్టున్నాం దీనిలో, మా కుటుంబాలన్నీ ఆగమైపోతాయి. ఇంత చెప్తున్నా ఇంత వేడుకుంటున్నా ఏ అధికారికి కూడా ఒక కనికరం లేకుండా ఉంది. ఈ దోపిడీని ఇలాగే అంటున్నారు. ఇది ఎలా దీన్ని వర్ణించాలో మాకు అర్థమవుతలేదు. మేము కూడా నాలుగు రాష్ట్రాల్లో మైనింగ్ వ్యాపారం చేసిన వాళ్ళం. మేము ఒక 30 ఏళ్ళుగా ఈ మైనింగ్ వ్యాపారం మేము వృత్తి. కానీ ఏ రాష్ట్రంలోనూ ఇంత ఘోరమైనటువంటి పరిస్థితులు లేవండి.
ఇది ఎలా మాకు తెలియకనే మన ఈయన సార్ని పిలిచాం. మాకు అయ్యా మాకు మేము లోపల కూడా మైండ్లో కూడా ఎంటర్ కాలేకపోతున్నాం, మాకు మీరు వచ్చి కొంచెం సోమిరెడ్డి గారు మీరు కొంచెం అన్న మీరు మా సహాయంగా ఉండి కొంచెం ఇదిని ఆపండి, ఈ దోపిడీని ఆపండి అంటే ఆయన పెద్ద మనసు చేసుకొని మాతో కూర్చొని మీకు న్యాయం జరిగే వరకు నేను ఉంటానయ్యా అని చెప్పారు. వారికి ఎంతో కృతజ్ఞతలు తెలుపుకుంటూ.